Shalom, good morning. Bible స్టడీకి మీ అందరిని కూడా ఆహ్వానిస్తూ ఉన్నాం. మత్తయి సువార్త ఆరో అధ్యాయము పదహారో వచనాన్ని ఈరోజు మనం ధ్యానం చేసుకోబోతున్నాం. మీరు ఉపవాసము చేయనప్పుడు వేషధారుల వలె దుఃఖముఖులై ఉండకుడి. తాము ఉపవాసము చేయుచున్నట్లు మనుషులకు కనబడవలనని వారు తమ ముఖములను వికారము చేసుకొందురు. వారు తమ ఫలము పొంది ఉన్నారని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను. గలిలయలోని తాబోరు కొండ మీద యేసు ప్రభువారు తన శిష్యులైన అపోస్తులను తీసుకుని వెళ్ళి వారికి చాలా విషయాలు చెప్పారు. సుదీర్ఘమైన మూడు రోజుల ప్రసంగం ఇది మనం చెప్పుకునేది. మీరు ఉపవాసము ఉన్నప్పుడు, ఉపవాసం చేస్తున్నప్పుడు వేషధారుల వలె దుఃఖముఖులై ఉండకుడి. తాము ఉపవాసము చేయుచున్నట్లు మనుషులకు కనబడవలనని వారు తమ ముఖములకు ముఖములను వికారము చేసుకొందరు. వారు తమ ఫలము పొంది ఉన్నారని మీతో నిశ్చయంగా చెప్పుచున్నాను. ఉపవాసం. వాళ్ళందరూ యూదులే, వచ్చిన వాళ్ళందరూ కూడా యూదులే. ఇరవై వేల మందికి పైగా ఉంటారు వాళ్ళందరూ కలిపి. వాళ్ళందరూ యూదులే. యూదులకి ఉపవాస దినాలు ఎన్ని ఉన్నాయి అసలు? వారి యొక్క తోరా కానివ్వండి, యూదుల యొక్క మత గ్రంథాలు కానివ్వండి, ఎన్ని రోజులు ఉపవాసాలు ఉండమని చెప్తున్నాయి. వారం వారం సబాత్ విశ్రాంతి దినాన్న ఉపవాసం ఉండాలా? యూదులకి అదేం లేదు. యూదులకి మోషే ధర్మశాస్త్రంలో ఏడో నెల పదో తారీఖున మాత్రమే, సంవత్సరానికి ఒక్క మారు మాత్రమే యూదులు ఉపవాసంలో ఉంటారు. తిష్రి అంటారు ఆ నెలని, అయితే యాతనీం అంటారు. ప్రధాన యాజకుడు ఎర్రని పెయ్యి యొక్క రక్తాన్ని తీసుకొని అతి పరిశుద్ధ స్థలంలో ప్రవేశించే దినము అది. అతనిలో ఏమైనా అవిధేయతలు ఉన్నట్లయితే, పొరపాట్లు ఉన్నట్లయితే అక్కడే చచ్చిపోతాడు. తన పాపముల కొరకును సర్వ మానవాళి యొక్క, అంటే యూదులందరి పాపముల కొరకును ప్రాయశ్చిత్తార్థ బలి అది. అందుకనే ఆ బలిని, బలి రక్తాన్ని అతి పరిశుద్ధ స్థలంలోకి తీసుకుని వెళ్తాడు. ఆ రోజు ఉపవాసం ఉండి యూదులందరూ కూడా ప్రార్థన చెయ్యాలి అని మోషే ధర్మశాస్త్రంలో రాయబడింది. తర్వాత నలభై దినాలు ఉపవాస ప్రార్థనలు అనేది అది నబీంలో ఉన్నాయి, ప్రవక్తల యొక్క గ్రంథాల్లో. ఎవరన్నా యూదులకి అత్యంత సన్నిహితులు వారి యొక్క పితరులు చనిపోయినప్పుడు నలభై దినాలు అంగలార్చేవారు. కానీ నలభై దినాలు ఉపవాసం ఉండటం అనేది చాలా కష్టం. ఉపవాసం అంటే ఏంటంటే అసలు మంచినీళ్ళు తప్ప రెండోది ఏమి, టీ, కాఫీలు, టిఫిన్లు, బ్రేక్ఫాస్ట్లు, చక్కెరకేళీలు, అరటిపళ్ళు ఏంటి ఏమి తీసుకోవటానికి వీల్లేదు. నీళ్లు మాత్రమే త్రాగి ఉండాలి. అది కఠోరమైన ఉపవాసం. మరి ఎవరుంటారు? ఎవరు ఉండరు. అందుకని అన్ని రోజులు మీకు వద్దురా బాబు అన్నాడు. అయితే కొన్ని సందర్భాల్లో ఉపవాసాలు ప్రకటించబడ్డాయి కనుక యూదులు తమకి ఇష్టానుసారంగా ఉంటే ఉంటారు, లేకపోతే లేదు, పెద్ద నియమమేమీ లేదు. కానీ యేసుప్రభు కాలానికి వచ్చేసరికి ఇక్కడ యూదులు వచ్చారు ఆయన బోధలు వినటానికి. అయితే క్రైస్తవ్యానికి పునాదులు పడుతున్నాయి. యూదులకున్న ఆచారాల్ని అక్కడ యేసు ప్రభు వారు ఎండగడుతున్నాడు. అలా క్రైస్తవ్యంలో ఉపవాసం ఉందంటే ఉపవాసం లేదు. కానీ మీరు ఉపవాసం ఉన్నప్పుడు, మీరు ఉపవాసం చేయనప్పుడు వేషధారుల వలె దుఃఖముఖులై ఉండకుడి. వేషధారుల వలె, ఎవరు వేషధారులు? శాస్త్రులు, పరిసయ్యులు. వాళ్ళట ముఖమంతా వికారంగా చేసుకొని వాళ్ళు ఉంటారు. ఏంటంటే అయ్యగారు ఎట్టా ఉన్నారేంటి, చిక్కిపోయావేంటి, ముఖం పీక్కుపోయిందేంటి అని అన్నప్పుడు, అరే నేను నలభై దినాలు ఉపవాసం దినాలు ప్రకటించాను రా నేను అని చెప్తాడు. అది అలాగా డాంబికంగా బడాయి కోసం నేను నలభై దినాలు ఉపవాసం ఉన్నాను అంటాడు. ముఖమంతా అటు పెడతాడు. కానీ ఆడు ఒక్క గ్రాము బరువు కూడా తగ్గడం, ఒక్క గ్రాము ఒక్క గ్రాము కూడా బరువు తగ్గడం నలభై దినాలు ఉపవాసంలో. ఇంకా మనిషి స్ట్రాంగ్ అయిపోతాడు, బాడీ స్ట్రాంగ్ అయిపోద్ది. విపరీతమైన తిండి, విపరీతమైన తిండి, వితివి విపరీతమైన ఆహారాన్ని తిని, మాంసాహారాన్ని బాగా తినేసి వంట పట్టుకొని కొలెస్ట్రాల్ పెరిగిపోయి గుండ్రంగా నున్నగా తయారవుతారు.
యూదులే కాదండి, పాస్టర్స్ని కూడా చూడండి మీరు. ఇక పాస్టర్స్కే ఈ నియమం లేకపోతే క్రైస్తవుడికి ఏముంటుంది? సర్లే, మొన్న ఒక సో ప్రదేశానికి వెళ్ళా నేను. నా అన్నయ్య, నేను నలభై దినాలు ఉపవాసంలో ఉంటున్నాను, నలభై దినాలు చర్చిలో నుంచి నేను బయటికి రాను అన్నాడు ఆయన. మంచిదే, ఉండటం మంచిదే. అయితే రాత్రిపూట కూటం, రాత్రిపూట కూటంలో ఆయన ఏమన్నాడంటే, నేను ఉపవాస ప్రార్థనలో ఉన్నాను కనుక కూటానికి రాను, అన్నయ్య వస్తాడు, వాక్యం చెప్తాడు, నేను రాను, మీరేం చేస్తారంటే నాకు క్యారేజ్తో భోజనం పంపించండి, రాత్రికి కానుక పంపించండి అని చెప్పారు ఆయన. బాగుంది. కానీ నేను వెళ్ళగానే నాతో పాటు ఆయన కలిసి వచ్చేసారు. సర్లే, మీటింగ్ అయిపోయింది, భోజనం దగ్గర కూర్చున్నాం. అయ్యగారు అన్నం తినండి అంటున్నారు. రాత్రిపూట అన్నం తినటం నాకు ఇష్టం లేదు, కానీ రాత్రి పదకొండున్నర అయిపోయింది కనుక కొద్దిగా పెరుగన్నం వేసుకొని తిన్నాను నేను. ఈ నలభై దినాలు ఉపవాస దినాలు ప్రకటించిన ఈ పాస్టర్ గారు ఏం చేశాడంటే, భోజనం దగ్గర కూర్చున్నాడు, ఇస్రాకు పెట్టారు, బిర్యానీ తెచ్చేసారు, బిర్యానీ తెచ్చేశారు, మటన్ కర్రీ వండారు, మటన్ కర్రీ మటన్ కర్రీ తెచ్చి ఒక బౌలు, ఒక లోటాడు వేశారు. మాట్లాడలేదు ఆయన. రెండో లోట వేశారు. ఇక తింటూ ప్రార్థన చేసుకుని తింటూ మొదలుపెట్టారు. వేట మాంసంతో మెత్తగానే మెత్తగా ఉందని ఆ మాంసం, నువ్వు కూడా వేసుకో అన్న. నాకు వద్దు, ఎప్పుడు కూడా శోధనకు లొంగను నేను. నియమం అంటే నియమం ప్రకారంగానే పోతాను నేను. పాస్టర్ గారు ఏం చేశాడంటే ఆ రెండు డొక్కులు మాంసం బిర్యానీతో తినేశాడు. మళ్ళీ వచ్చి వాళ్ళు ఇక్కడ కూర అయిపోతుందిగా, ఇంకొక డొక్కు వేసి వచ్చి వేశారు. ఆ డొక్కు కూడా తినేశారు ఆయన. సర్లే, నేను పాస్టర్ గురించి చెప్పట్లేదు, కానీ మొత్తం యూనివర్సల్గా ఉన్న the pastorate గురించి చెప్తున్నా నేను. ప్రపంచవ్యాప్తంగా ఉన్న క్రైస్తవ పాస్టర్స్ యొక్క లక్షణాల గురించి నేను చెప్తున్నా. ఉపవాసంలో ఉన్నాను అన్నప్పుడు అసలు ఆహారాన్ని తినటమే పొరపాటు. రెండోది, మాంసాహారం తినటం అనేది, బిర్యానీ తినటం అనేది, మటన్తో చికెన్తో తినడం అనేది చాలా పొరపాటు. అరే ఎవడన్నాను నిన్ను? అసలు యెషయా గ్రంథం రెండో అధ్యాయంలోకి ఒక్కసారి వెళ్దాం చూడండి. దేవుడు ఏమంటున్నాడు చూద్దాం మనం. దేవుడు రెండో అధ్యాయంలో కళ్ళు సరిగ్గా నాకు కనపడట్లేదు, అయినప్పుడు కూడా నేను చదువుతున్నాను. నేను మీ యొక్క ఒకటో అధ్యాయంలోనే విస్తారమైన మీ బలులు నాకేలా, దహన బలు పొట్టేళ్ళు బాగుగా మేపిన దూడల క్రొవ్వును నాకు వెక్కసమాయెను. కోడెల రక్తమందైనను గొర్రె పిల్లల రక్తమందైనను మేకపోతుల యొక్క రక్తమందైనను నాకు ఇష్టము లేదు. నా సన్నిధిని కనబడవలనని మీరు వచ్చుచున్నారే, నా ఆవరణము త్రొక్కుటకు మిమ్మను రమ్మన్నవాడు ఎవడు? ఒకటో అధ్యాయం యెషయా గ్రంథం ఒకటో అధ్యాయము పదకొండు పన్నెండు వచనాలు నేను చదివా. ఎవడు రమ్మన్నాడు మిమ్మల్ని అసలు? అరే ఎవడు ఉపవాసం చేయమన్నాడు మిమ్మల్ని? అరే ఎవడు ప్రకటించుకోమన్నాడు? నేను ఉపవాసంలో ఉన్నానని చెప్తూ నువ్వు డొక్కులు డొక్కులు మాంసం తినేస్తా. వెళ్ళిపోయి మార్కెట్కి వెళ్ళిపోయి ఒక ఏలూరులో పాస్టర్ ఉండేవాడు, ఆయన పేరు ఆదం. కుర్రోడే, చాలా చిన్న కుర్రోడు. ఆయన బుధవారం నాడు మార్కెట్కి వచ్చేవాడు. అరే పది కేజీలు చేపలు, పది కేజీలు రొయ్యలు, ఐదు కేజీలు బొమ్మిడాయిలు, అండ్ అలాగా ఐదారు రకాలు కొనేసుకొని చేయించేసుకొని తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఆయన వండుకు తినేసేసి ఆయనకి, ఆయన చుట్టాలకి, భార్యకి, పిల్లలకి విపరీతంగా బక్కగా ఉంటాడు, కొంచెమే ఉంటాడు మనిషి, ఐదు అడుగుల మనిషే, విపరీతమైన తిండి. అరే నలభై సంవత్సరాలు కూడా బతకలేదు. ఏ ఎందుకని బతకలేదు? పక్షవాతం వచ్చింది, కాలు చేయి పడిపోయింది, అరే మొత్తం నోరు పడిపోయింది. తర్వాత ఆయన చనిపోయాడు. ఆయన చనిపోయినప్పుడు నేను విజయవాడలో ఉన్నాను, రావటం కుదరలేదు నాకు, అయితే వచ్చేవాడినే. ఆయన ఈ మదనపల్లి రాజశేఖర్ గారి శిష్యుడు. ఏమండి ఇవన్నీ నువ్వు సేవకుడమే, తినే ఆహారానికి అదుపు లేకపోతే ఎలాగా? నువ్వు ఉపవాసం ఎప్పుడు ఉంటావు నువ్వు? అని మనకి ఉపవాస దినాలు నలభై రోజులు అంటారు, కానీ ఈడు ఉండడు ఉపవాసంలో. సంఘం అంతా ఉపవాసం ఉన్నారు. మీరు ఉపవాసం ఉన్నారా, తినకుండా ఎంతమంది వచ్చారు, చేతులు ఎత్తండి అండవు. ఎందుకంటే ఈయన తినలేదు కనుక అలా ప్రకటిస్తే ఈయన శాపగ్రస్తుడు అయిపోతాడు. కనుక ఉపవాస నలభై దినాల ఉపవాస ప్రార్థన కూడికలు అని బోర్డు పెడతాడంతే, ఇంకేముండదు. నిజమండి, చాలామంది నా నలభై సంవత్సరాల సేవ అనుభవంలో ఎంతమందిని చూసేసేది నేను. అందరూ దొంగలు, మోసగాళ్ళు. అరే ఓ పాస్టర్ ఉంటాడు, మహా మాట్లాడితే సంవత్సరాన్ని నలభై రోజులు ఉపవాసం ఉన్నాను అంటాడు. ఒక్క గ్రామ్ కూడా బరువు తగ్గడం, ఉన్న కొద్ది పొట్టెట్టా పెరిగిపోద్ది, బొగ్గలెట్టా వచ్చేస్తాయి. ఇంకొకడు ఉన్నాడు, అని నేను అన్నం తింటూ మానేశాను అన్నయ్య, కొండ కొర్రలు, అండకొర్రలు, ఊదలు, అరకలు ఇంకెయ్యో అవి తింటున్నానన్నయ్య అని చెప్తూ సీసాలో అది తెచ్చుకునేవాడు, ఆడు ఉడకేసుకొని తినేవాడు.
తర్వాత ఒకరోజు ఇంటికి వచ్చాడు. ఇంటికి వచ్చి అన్నయ్య ఈ మానేశాను అన్నయ్య నేను అని చెప్పేసి హోటల్కి ఆర్డర్ ఇస్తాను నేను అని హోటల్కి ఆర్డర్ ఇచ్చాడు. ఏంటి, కొండ వచ్చింది. కొండ కొండలో చికెన్ జాయింట్లు, కోడి కోడి ఓవెన్లో వేడి చేస్తారు, రోస్ట్గా కాలుస్తారు కదా, అది కాల్చేసి అది కొండలో పెట్టేసి తీసుకొని వచ్చాడు. అది తీసుకొని తినేస్తామన్నాడు. అరే ఏం ఉపవాసం, ఏం తింటారు బాబు అసలు, మీరేం పాస్టర్లు నాకు అర్థం కావట్లేదు. ఒక నియమం లేదు, ఒక పద్ధతి లేదు, ఏమీ లేదు. బలిసిపోయారంతే, బలిసిపోయారు. అందుకనే నరకంలో వేసి వీళ్ళందరినీ కాలుస్తాడు. కాలుస్తుంటే ఆ చర్మంలో నుంచి చమురు అంటారు చూడు, చమురు మీకు తెలుసా? నా చిన్నతనంలో మొన్నటిదాకా కూడా, ఇప్పుడు కూడా అప్పుడప్పుడు వస్తున్నాయిలే, పర పరజలు అని వస్తాయి. పరదలో పరజలో నాకైతే తెలియదు, పరదలు అంటాం, పరదలు పరజలు. ఇవి ఆస్ట్రేలియా నుంచి వస్తాయి ఆ పరజలు అనేవి. అవి నవంబర్లో వస్తాయి. పిల్లల్ని పెట్టుకొని పెద్ద చేసుకొని మే నెలలో మళ్ళీ తిరిగి వెళ్ళిపోతాయి. కొల్లేరు ఎండే టయానికి అవి వెళ్ళి ఆస్ట్రేలియా వెళ్ళిపోతే మళ్ళీ నవంబర్లో వచ్చేస్తాయి. నవంబర్లో కొల్లేరు అంతా ఫుల్గా ఉంటుంది కనుక, నీళ్లు నిండిపోయి ఉంటాయి కనుక మళ్ళీ వచ్చేస్తాయి అన్నమాట. ఆ విధంగా అలా వెళ్ళిపోయి వస్తూ వెళ్ళిపోయి వచ్చేస్తూ ఉంటాయి అవి. వీటిని అట్లా కాలుస్తుంటే లోపల నుంచి ఆయిల్ చమురు ఆ మంటలో పడుతూ ఉండేది. సిర్క్ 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 అని ఆయిల్ వచ్చేది కాలుస్తుంటే. అలాగే రేపు వీళ్ళందరిని కూడా ముందు, అందుకనే దేవుని యొక్క తీర్పు దేవుని ఇంటి నుండే బయలుదేరుద్ది అన్నాడు. ఇల్లు అంటే సంఘం అనమాట. సంఘానికి ముందు మొట్టమొదటి ఫస్ట్ పెద్దోడు ఎవడో అధ్యక్షుడు పాస్టర్ గారు. పాస్టర్ గారికి, పాస్టర్ గారి భార్యకి, పిల్లలకి, వీళ్ళకి ముందు తీర్పు చేకిన తర్వాత వీళ్ళని సీకులు అంటే తెలుసా మీకు? సీకులు సీకులు అంటే ఎండిపో ఆ కాలుతున్న పొయ్యిల మీద మాంసం ముక్కలు ఈ ఆ ఎదురు గెడబొంగుని చెక్కి సన్నగా బద్దల్లాగా చెక్కి సూదిగా చెక్కి దానికి పెట్టేసేసి కాలుస్తూ ఉంటారనమాట. అదే అబ్బో నేపాల్లో అయితే చాలా, ఇండోనేషియాలో చాలా వెరైటీగా చేస్తారట. మాంసం ముక్కలన్నీ పెట్టేసేసి దానికి అది ఏదో మొత్తానికి అది వేసేసి ఏదో అంటారు దాన్ని, నాకు గుర్తు రావట్లా. అది వేసేసిన తర్వాత దాన్ని ఉప్పు కారంలో అలా కలిపేసేసి ఆ మంటల మీద పెడతాడు. ఆ మంటలు బొగ్గులు ఆ మండుతూ ఉంటుంది, అక్కడ ఇసురుతూ ఉంటాడు, ఇదేమో ఇలా ఇలా తిప్పుతూ ఉంటాడు. అని కాలిన తర్వాత ఈ పాస్టర్లు కూడా చాలామంది సాయంత్రం వేళ ఆ తాగుబోతోళ్ళు బ్రాంతి షాప్ దగ్గర ఉంటాయి అవన్నీ కూడా, అక్కడికి వెళ్ళిపోయి సీకులు కొనుక్కొని కోడి చీకులు, తర్వాత లివర్ లివర్ ఇన్నర్ పార్ట్స్ ఉంటాయి కదా, లివరు అంటే కార్జ్యం, గుండెకాయలు, ఇంకేయో డైజెషన్కి ఉంటాయి, ఏదో అంటారు అది లోకాయలు అంటారు, మాకు సామాన్య భాష అది, సామాన్యంగా వాడే భాష అనమాట. అవి కాల్ చేసిన తర్వాత అవి స్పెషల్గా వేసుకొని వేయించుకునే కార్జాలు, బీర్జాలు బీర్జాలు కార్జాలు వేడి చేసి ఇవ్వండి అని తీసుకుని ఇంటికి తెచ్చుకొని భార్య పిల్లలు, పాస్టర్ గారి భార్య పిల్లలు తింటున్నాక చూసి నేను వెళ్ళంగానే పెట్టాడు, ఏంటి బాబు ఇదంటే, అరే కార్జాలన్నీ తినన్యా, ఏం తింటావురా బాబు, ఎందుకురా బాబు, దైవజనులమా మనం, పోరంబోకులమా? అందుకని జాగ్రత్తగా ఉండాలి. ఉపవాసం అనేది ప్రకటించకూడదు. ప్రకటిస్తే సీరియస్గా సిన్సియర్గా చేయాలి. చేయలేకపోతే అవి మానేసుకోవాలి. అటువంటి పిచ్చ పిచ్చ ప్రకటనలు అవన్నీ కూడా మానేసుకోవాలి. రెండోది ఏంటంటే పాస్టర్స్ అంటే పోరంబోకులు అని అర్థం, దాని మీనింగ్. ఈ పోరంబోకుతనంగా ఉండకుండా పద్ధతిగా దేవుని వలె దైవజనుల్ని చూస్తుంటే దేవుణ్ణి చూసినట్టే ప్రజలకు అనిపించాలి. అందుకనే ఇవాళ ఎవరిని కూడా అయ్యా ఇంటికి వచ్చి ప్రార్థన చేయండి అని అడగట్లా. ఎవరు పాస్టరో వాళ్ళ ఇళ్ళకి వెళ్ళి ప్రార్థన చేస్తున్నారు, విశ్వాసుల ఇళ్ళకి వెళ్ళి. ఇంకొక సంఘ విశ్వాసులు ఇంకో పాస్టర్ గారిని అయ్యగారు వచ్చి ప్రార్థన చేసేయాలంటే అనరు. ఎందుకు వెళ్ళరంటే సరైన పద్ధతులు వారికి లేవు లేవు. వీళ్ళకి ఎక్కువగా తిండిపోతులు, రెండోది స్త్రీ సాంగత్యం అంటే పరస్త్రీల ఎడల వ్యామోహం, మూడోది ధనాపేక్ష, కానుకేమిస్తారు, వీటి మీదే వారి యొక్క మనస్సు ఉంటుంది. కనుక ఇలాగుంటే మాత్రం అసలు క్రైస్తవ్యం అనేది ప్రపంచంలోనే కనపడకుండా అంతరించిపోద్ది. మన వల్లనే, మీ వల్లనే కదా అన్ని జనుల్లో దేవుని నామము దూషింపబడుచున్నది అని పౌలు గారు అంటాడు. అందుకని మన వల్ల దేవుని నామం దూషింపబడకూడదు. మీరు బ్రతకలేనప్పుడు ఏదో ఒక పని చేసుకోండి, ఆటో నడుపుకోండి, చేపలు పట్టుకోండి, పచ్చగడ్డ అమ్ముకోండి, ఏదో ఒకటి ఎక్కడో ఒక చోట తోటలో పని చేసుకోండి, ఏదో ఒక పని చేసుకోండి, తవ్వుకు తవ్వు తవ్వే పనికి వెళ్ళండి, ఏదో ఒక పనికి వెళ్ళి బ్రతకండి. కానీ దేవుని నామాన్ని హేళన చేయొద్దని మనవి చేస్తూ నా మాటలు ముగిస్తున్నాను. షాలో షాలో. మళ్ళీ తిరిగి రేపు కలుసుకుందాం. అంతవరకు సెలవు. షాలో.